హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి, ఓ లక్ష్మి అన్న వసుంధర పిలుపు విని లక్ష్మి తన గదిలో నుంచి వసుంధర పడుకుని ఉన్న గదిలోకి వెళ్ళి, ఏంటమ్మా ఏమైనా కావాలా అడిగింది. ఓ గ్లాసు మంచినీళ్ళు ఇస్తామని పిలిచాను లక్ష్మి అంది వసుంధర. ఉండమ్మా ఇప్పుడే తీసుకొస్తానని లక్ష్మి వంటగదిలోకి వెళ్ళి గ్లాస్లో మంచినీళ్ళు తీసుకొచ్చి పక్కన ఉన్న టేబుల్ మీద పెట్టి వసుంధరను బెడ్పై నుంచి లేపి కూర్చోబెట్టి మంచినీళ్ళు తాగించింది. ఇంకేమైనా కావాలమ్మా అడిగింది లక్ష్మి వసుంధరని. ఇంకేమీ వద్దు కానీ కాసేపు ఇక్కడే కూర్చుంటావా లక్ష్మి, మనసంతా ఏంటో బాధగా ఉంది అడిగింది. సరే అమ్మా అని లక్ష్మి వసుంధర పక్కనే కూర్చుంటూ, ఏమైందమ్మా మళ్ళీ మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారా అడిగింది. అందుకు వసుంధర, అవును లక్ష్మి, నేను పోయే లోపైనా వాళ్ళు వస్తారో లేదోనని ఓసారి వాళ్ళని కల్లారా చూడాలని మనసు ఆరాటపడుతుంది లక్ష్మి. పెద్దోడు చిన్నోడు ఎవరైనా ఫోన్ చేశారా? వాళ్ళు వచ్చే విషయం నీతేమైనా చెప్పారా అడిగింది వసుంధర. అందుకు లక్ష్మి, వస్తామన్నారమ్మా, మీ పిల్లలు ఏమైనా పక్కురా, ఒకరు అమెరికాలో మరొకరు జర్మనీలో, వాళ్ళు రావడానికి వీలు కుదరట్లేదు, అనవసరంగా బాధపడి మీ ఆరోగ్యాన్ని మరింత పాడు చేసుకోవద్దమ్మా అని చెప్పింది లక్ష్మి. లక్ష్మి మాటలకు వసుంధర, తల్లిని చివరిచూపు చూసుకోవడానికి కూడా వీలు దొరికినంత పని ఒత్తిడిలో ఉన్నారా లక్ష్మి అంది. అస్తమానం వాళ్ళని తలుచుకుంటూ బాధపడకండమ్మా, ఇవాళ రేపో తప్పకుండా వస్తారు అని వసుంధరకి నచ్చ చెప్పింది లక్ష్మి. లక్ష్మి, నువ్వు ఇలా చెప్పడం నేను వింటే తప్ప వాళ్ళు మాత్రం రావటం లేదు. నేను కన్ను మూసేలోపు వాళ్ళు వస్తారనే నమ్మకం కూడా నాకు లేదంటూ బాధపడింది వసుంధర. వసుంధర బాధపడటం చూలేక, అమ్మా మీరు కాసేపు పడుకోండి, నేను ఇప్పుడే వస్తానంటూ లక్ష్మి వసుంధరను పడుకోబెట్టి తన గదిలోకి వెళ్ళింది. అమ్మగారు అంత గట్టిగా ఎందుకు పిలిచింది లక్ష్మి, అంతా బాగానే ఉంది కదా అడిగాడు లక్ష్మి భర్త రాఘవ. బాగానే ఉందంటే ఏం చెప్పమంటారండి, అలాగే ఉంది. తన పిల్లలు ఎప్పుడు వస్తారని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంది. పాపం ఆవిడ పిల్లల కోసం అలా ఎదురు చూస్తుంటే చాలా బాధగా ఉందండి. ఓసారి వాళ్ళకి ఫోన్ చేసేలాగైనా అమ్మగారు కన్నుమూసేలాగా వచ్చి చూసి వెళ్ళమని చెప్పండి అంది లక్ష్మి. అందుకు రాఘవ, ఎన్నిసార్లు ఫోన్ చేయలేదు లక్ష్మి, ఇప్పుడు వస్తాం అప్పుడు వస్తాం, ఆఫీస్లో లీవ్ దొరకట్లేదని ఏవో సాకులు చెప్తున్నాడు తప్ప సంవత్సరం దాటింది అమ్మగారు మంచాన పడిందని చెప్పి ఇంతవరకు ఒకరైనా వచ్చి చూసి వెళ్ళారా? నేను ఫోన్ చేసి రమ్మంటున్నానని అప్పుడప్పుడు ఫోన్ ఎత్తడం కూడా మానేస్తున్నారు. రేపు అమ్మగారికి ఏదైనా జరగడం జరిగితే కనీసం ఆవిడ పోయారనే విషయం చెప్పడానికైనా వాళ్ళు ఫోన్ ఎత్తాలి కదా అని ఆలోచిస్తున్న లక్ష్మి అన్నాడు రాఘవ.
ఏమోనండి, తల్లి అలాంటి పరిస్థితిలో ఉందని మిమ్మల్ని చూడటానికి ఎదురు చూస్తుందని చెప్పినా వాళ్ళు రావట్లేదంటే అలాంటి వాళ్ళని ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. జన్మనిచ్చిన వారు అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. చాచా, అమ్మగారు ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇంకా ప్రాణాలతో ఉందంటే అందుకు కారణం పిల్లలు తప్పకుండా వస్తారనే ఆశే తనని ఇంకా ప్రాణాలతో ఉండేలా చేస్తుంది. ఆ విషయం తన పిల్లలకి ఎందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. సరే, అమ్మగారిని కాస్త కనిపెట్టుకుని ఉండండి, నేను వంటింట్లో నా పని పూర్తి చేసుకుని వస్తానంటూ లక్ష్మి వంటగదిలోకి వెళ్ళింది. అలా ఓ వారం రోజులు గడిచాక వసుంధర ఆరోగ్యం మరింత క్షీణించింది. మూసిన కన్ను తెరవటం లేదు, ఏమీ తింటం లేదు. డాక్టర్ని పిలిపించి చూపిస్తే తను ఇంకెంతోసేపు బతకదు, ఒకరోజు లేదా గంటో తనకు కావలసిన వాళ్ళకి బంధువులకి కబురు పెట్టండి, చివరి చూపు కోసం వచ్చేవాళ్ళు ఉంటారు కదా అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. విషయం వెంటనే రాఘవ వసుంధర ఇద్దరు కొడుకులకు ఫోన్ చేసి అమ్మగారి పరిస్థితి ఏమాత్రం బాగాలేదు, ఇంకెంతోసేపు బ్రతకదని చెప్పారు డాక్టర్ అని ఫోన్ చేయడంతో వెంటనే బయలుదేరుతున్నామని చెప్పి ఫోన్ పెట్టేశారు. వసుంధర కన్నుమూసేలోపు తన ఇద్దరు కొడుకులను కల్లారా చూద్దామని ఆశపడి వాళ్ళని చూడకుండానే ఆ రోజు రాత్రి వసుంధర ఆరోగ్య పరిస్థితి మరింత విషమించడంతో కన్నుమూసింది. సంవత్సరం నుంచి తల్లి ఆరోగ్యం బాగలేదని చెప్తున్నా ఇప్పుడు వస్తున్నా అప్పుడు వస్తున్నా అంటున్నారే కానీ రావటం లేదు. నిన్న కూడా మీ అమ్మగారి పరిస్థితి ఏం బాగలేదని ఫోన్ చేసి చెప్తే వెంటనే బయలుదేరుతున్నామన్నారే తప్ప వస్తున్నారో లేదో తెలీదు. లక్ష్మికి తన భర్త రాఘవకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. రాఘవ్ మళ్ళీ వాళ్ళకు ఫోన్ చేస్తే కలవటం లేదు. ఇంతలో లక్ష్మికి వసుంధర భర్త మూర్తి స్నేహితుడు అశోక్ గుర్తొచ్చి వెంటనే ఫోన్ చేసి విషయం అశోక్కి చెప్పింది. విషయం విని అశోక్ వెంటనే బయలుదేరాడు. జరిగిన దానికి బాధపడి ఇద్దరు కొడుకులుండి కొడుకులైన వాళ్ళ వేరే వాళ్ళతో తలకొరివి పెట్టించడం ఎందుకు, మరో 2 రోజులు చూద్దాం, అప్పటికి తన కొడుకులు రాకపోతే అప్పుడు ఆలోచిద్దాం, తలకొరివి ఎవరి చేత పెట్టించాలని వసుంధర పార్థివ దేహాన్ని ఫ్రీజర్లో పెట్టించే ఏర్పాట్లు దగ్గరుండి చూసుకున్నాడు అశోక్. వసుంధర తాను చనిపోతానని తెలిసి తన కడుపున పుట్టిన ఇద్దరు కొడుకులను కళ్ళారా చూసుకోవాలని ఆశపడ్డా తల్లి బ్రతుకున్నప్పుడు రాలేదు. కానీ తల్లి చనిపోయిన 3 రోజుకు ఇల్లు చేరుకున్నారు వసుంధర కొడుకులు అజయ్, విజయ్. తల్లి పరిస్థితి విషమంగా ఉందని తెలుసు, కానీ ఇప్పుడు తల్లి తమకి శాశ్వతంగా దూరమని తెలిసి బాధపడ్డారు. సాంప్రదాయం ప్రకారం తల్లి కర్మకాండ పూర్తి చేశారు. లక్ష్మి తన భర్త రాఘవతో మాట్లాడి తల్లి ఆరోగ్య పరిస్థితి, తనకు అందించిన వైద్యం, వాటి ఖర్చుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఇంతకాలం మా అమ్మగారికి చేసిన సేవకు మీకు మా కృతజ్ఞతలని చెప్పి కొంత డబ్బును లక్ష్మి చేతికి ఇవ్వబోతూ త్వరగా ఇంటిని ఖాళీ చేయమన్నారు. అందుకు లక్ష్మి అజయ్ విజయ్లు ఇస్తున్న డబ్బును తీసుకోకుండా వద్దని నిరాకరించింది.
మా కోసం ఎంతో చేసిన అమ్మగారు రుణాన్ని తీర్చుకోవాలని తనని చివరిదాకా కనిపెట్టుకుని ఉండి జాగ్రత్తగా చూసుకున్నాను తప్ప మేము డబ్బు ఆశించి కాదు బాబు అంది లక్ష్మి. పర్వాలేదు ఉండలేవు లక్ష్మి అన్నా కూడా వినకుండా డబ్బులు తిరిగి వాళ్ళకే ఇచ్చేసింది లక్ష్మి. ఓ వారం రోజులు టైం ఇవ్వండి బాబు, మేము బయట ఇల్లు చూసుకుని దొరకక ఖాళీ చేస్తామని చెప్పింది. అందుకు వసుంధర కొడుకులిద్దరూ సరే వారం దాటకుండా చూడు లక్ష్మి, ఇంటిని ఎవరికో ఒకరికి అమ్మేసి మేము త్వరగా బయలుదేరాలి అన్నారు. అందుకు లక్ష్మి సరే బాబు అంది. ఆ తర్వాత 2 రోజులకి వసుంధర రాసిన వీలునామాతో పాటు తన కొడుకులిద్దరికీ వసుంధర రాసిన ఉత్తరాన్ని అందజేయాలని వచ్చాడు వసుంధర తరపు న్యాయవాది. అతను మరెవరో కాదు, మూర్తి ప్రాణ స్నేహితుడు లాయర్ విశ్వనాథం. లాయర్ విశ్వనాథం రావడం గమనించిన వసుంధర ఇద్దరు కొడుకులు, రండి అంకుల్, నిజానికి మేమే మీ దగ్గర రావాలనుకున్నాం, ఈలోగా మీరే వచ్చారని కూర్చోమన్నారు. అందుకు విశ్వనాథం సోఫాలో కూర్చుంటూ ఏ విషయం గురించి అడిగాడు. లాయర్ ప్రశ్నకు అజయ్, అమ్మ పోతూ పోతూ తన ఆస్తికి సంబంధించిన వివరాలను గురించి మీతో చెప్పే ఉంటుంది కదా, దాని గురించి అడిగి తెలుసుకుందామని వద్దామనుకున్న అంకుల్ అన్నాడు. దాని గురించా? ఆ విషయం గురించి చెప్దామని నేను ఇక్కడికి వచ్చాను. మీ అమ్మగారు రాసిన వీలునామా, దానికి సంబంధించిన పత్రాలు ఇవిగో నా దగ్గరే భద్రంగా ఉన్నాయి. మీ అమ్మ చనిపోయే ముందు ఈ ఉత్తరాన్ని నాకు ఇచ్చి దీన్ని మీకు అందించమని చెప్పింది. ముందు ఉత్తరం చదవమంటారా, మీ అమ్మగారు రాసిన వీలునామా చదవమంటారా అడిగాడు లాయర్ విశ్వనాథం. తల్లి తన ఆస్తిని ఎవరెవరికి ఎంత పంచిందో తెలుసుకోవాలని అజయ్ ముందు అమ్మ రాసిన వీలునామా చదవండి అంకుల్ అన్నాడు. సరే అని విశ్వనాథం ముందు వసుంధర రాసిన వీలునామా చదువుతూ, నా భర్త చనిపోతూ తను నా పేరు రాసిన మా సొంతూరులో ఉన్న 20 ఎకరాల పొలంలో అనాథలైన చిన్నపిల్లలకి, వృద్ధులకి ఆశ్రమం కట్టించాలని నిర్ణయించారు. అందుకు కావలసిన పనులను చూసుకునేలా రాఘవ బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. బ్యాంకులో నా పేరున, నా భర్త పేరున ఉన్న ఎఫ్డీలని, బ్యాంకు బ్యాలెన్స్లని ఆశ్రమం కట్టించడానికి ఉపయోగించాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత మిగిలిన మా ఇంటిని నేను నా భర్త చనిపోయే వరకు అన్ని దగ్గరుండి కంటికి రెప్పలా చూసుకున్న లక్ష్మీ రాఘవ దంపతులకు చెందేలా రాస్తున్నానని వీలునామా రాశారు. వాటికి సంబంధించిన పేపర్లు ఇవి అంటూ ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టాడు విశ్వనాథం. లాయర్ విశ్వనాథం చదివి విన్నాక ఆస్తులన్నీ అనాథలకు, వృద్ధులకు చెందేలా అమ్మ వీలునామా రాసిందా అని ఆశ్చర్యపోతూ ఆ పేపర్లను ఒకరి చేతి నుంచి మరొకరు లాక్కుని మరి చదివి, ఏంటన్నయ్యా, అమ్మ మనకి చివరికి ఇల్లు కూడా మిగిల్చలేదా? దీని విలువ ఎంత ఉంటుందనుకుంటున్నావు? 50 లక్షలు పైమాటే. అలాంటిది మనకు కాకుండా అమ్మకి మతేమైనా పోయిందా అడిగాడు విజయ్. నాకు అదే అర్థం కావట్లేదురా, అసలు అమ్మ ఇలా నిర్ణయం ఎందుకు తీసుకుందో అర్థం కావట్లేదు అని తలలు పట్టుకున్నారు అజయ్ విజయ్ ఇద్దరు.
వాళ్ళు అలా చూసి లాయర్ విశ్వనాథం, నేను వచ్చిన పని పూర్తవ్వాలంటే ఇంకా మీ అమ్మ రాసిన ఉత్తరాన్ని మీకు చదివి వినిపించాలన్నాడు. ఆస్తులన్నీ అందరికీ పంచిన తర్వాత ఆ ఉత్తరంలో మాత్రం ఏముంటుందని, అదేదో మేమే చదువుకుంటాంలేండి అని విశ్వనాథం చేతిలో ఉన్న ఆ ఉత్తరాన్ని తీసుకుని టేబుల్ మీద పెట్టాడు విజయ్. విశ్వనాథం నేను వచ్చిన పని పూర్తయిందని సోఫా నుంచి లేవబోతూ, గుర్తుంది కదా, ఈ ఇంటిని మీ అమ్మ లక్ష్మి పేరున రాసింది, ఇంటికి సంబంధించిన పత్రాలు తనకు అందజేయండి అని చెప్పి విశ్వనాథం వెళ్ళిపోయాడు. ఊళ్ళో ఉన్న పొలం, ఈ ఇల్లు, బ్యాంకులో ఉన్న డబ్బంతా కలిపితే ఎంత లేదన్నా 2 కోట్లన్నయ్యా, నీకు నాకు చెరొకటి అనుకున్నాం, కానీ ఇలా జరిగిందేంటి అని బాధపడుతూ ఇంతకి తల్లా ఉత్తరంలో ఏం రాసిందని దాన్ని తెరిచి చదివాడు విజయ్. అజయ్, విజయ్, మీరు నా మీద కోపంగా ఉండని తెలుసు. ఏ డబ్బు కోసమైతే మీరు మీ నాన్న అనారోగ్యంగా ఉండని తెలిసిన రాలేదో, చివరికి నేను చావు బ్రతుకులో ఉండనని మిమ్మల్ని ఒకసారి కళ్ళారా చూసుకుని ఆశపడతానని చెప్పినా రాలేదో, అప్పుడే నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ నిర్ణయం వెనుక తల్లిదండ్రుల పట్ల మీ ప్రవర్తన, బాధ్యత రాహిత్యం ఉన్నాయి. లక్ష్మి నా కడుపున పుట్టకపోయినా తనని ఆదరించి ఇంత అన్నం పెట్టాలని విశ్వాసంతో మేము బ్రతుకున్నంత కాలం మా కడుపున పుట్టిన బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంది. మా కోసం అంత చేసిన లక్ష్మికి ఏదో ఒకటి ఏర్పాటు చేయాలనుకుని ఇంటిని తన పేరున రాశాను. రోజు లెక్క పెట్టుకున్న తల్లిదండ్రులను కనీసం చూడటానికి వచ్చేంత వీలు లేకుండా సంపాదించిన మీకు నా ఆస్తి అవసరం ఏముంటుందని ఈ నిర్ణయం తీసుకున్నానని రాసింది వసుంధర. తల్లి రాసిన ఉత్తరం చదివిన అజయ్ విజయలకు తమ కన్నవాళ్ళు చివరి రోజుల్లో తమ నుంచి ఏం కోల్పోయారో తెలుసుకుని లక్ష్మికి ఇంటికి సంబంధించిన పత్రాన్ని అందజేసి విజయ్ అమెరికాకి, అజయ్ జర్మనీకి వెళ్ళిపోయారు. నేను తనకి ఏం చేశానని, అమ్మగారు తన కడుపున పుట్టిన పిల్లలు కాదని ఇంటిని నా పేరున రాసాను తలుచుకున్న లక్ష్మికి ఒకసారిగా తన గతమంతా కళ్ళ ముందు కదలాడింది. వసుంధర భర్త మూర్తి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తుండేవాడు. వాళ్ళకి ఇద్దరు సంతానం. పెద్ద కొడుకు అజయ్ని ఇంజనీరింగ్, చిన్న కొడుకు విజయ్ని మెడిసిన్ చదివించాడు మూర్తి. తమ పిల్లలిద్దరికీ మంచి ఉద్యోగాలు వచ్చి స్థిరపడి తమ కళ్ళ ముందే ఉండాలనుకున్నారు వసుంధర మూర్తి దంపతులు. కానీ తమ కొడుకులిద్దరూ విదేశాల్లో స్థిరపడాలని నిర్ణయించుకుని అందుకోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుని అజయ్ అమెరికాకి, విజయ్ జర్మనీకి వెళ్లారు. ఇద్దరు కొడుకులకు పెళ్ళిళ్ళు చేసి కొడుకులు కోడలు వాళ్ళ పిల్లలతో అంతా కలిసి సంతోషంగా ఉండాలనుకున్నారు మూర్తి వసుంధర దంపతులు. కానీ తమ సంతోషం కోసం కొడుకుల ఇష్టాన్ని కాదనలేకపోయారు. కొంతకాలానికి ఇద్దరికీ మంచి సంబంధాలను చూసి పెళ్లి జరిపించారు. విదేశాల్లో వెళ్ళే కొత్తలో సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చి తల్లిదండ్రులు చూసి వెళ్ళే అజయ్ విజయ్లు తమ తమ పనుల్లో బిజీ అయిపోయి కొంతకాలంగా తల్లిదండ్రులు చూడటానికి రావడమే మానేశారు. మూర్తి రిటైర్డ్ అయ్యాడు. వయసైపోవడంతో వచ్చే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న మూర్తి వసుంధర దంపతులు ఇంటి పట్టునే ఉండి ఇంటి పని, వంట పనిలో సహాయం చేసే ఓ పనివాడిని గురించి తెలిసిన వాళ్ళకి చెప్పడంతో వాళ్ళకి లక్ష్మి గురించి తెలిసింది. లక్ష్మి మూర్తి స్నేహితులు పనిచేస్తుండేది.
తనకి ముందు వెనుక ఎవరూ లేరు. చిన్నప్పుడే తల్లిదండ్రులు పోతే బంధువుల దగ్గర ఉంటూ తెలిసిన వాళ్ళ దగ్గర పనిచేసుకుంటూ బతుకుతుంది. మూర్తి స్నేహితుడు అశోక్ అమెరికాలో ఉంటున్న తన కొడుకు దగ్గరికి వెళ్ళిపోతూ లక్ష్మిని మూర్తి ఇంట్లో పనిలో పెట్టాడు. లక్ష్మి మంచితనం మూర్తి వసుంధరలను కట్టిపడేసింది. ఏనాడు లక్ష్మిని వాళ్ళు పనమ్మాయిలా చూడలేదు, ఇంట్లో మనుషులనే చూశారు. ఉదయం లేచింది మొదలు అమ్మగారు అయ్యగారు అంటూ మూర్తి వసుంధరకు వేలకన్నీ దగ్గరుండి అందించేది. అప్పటికి లక్ష్మికి ఇంకా పెళ్లి కాకపోవడంతో మూర్తి వసుంధరలే ఓ మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించారు. తమ చివరి రోజుల్లోనైనా పిల్లలు పక్కనే ఉంటారని ఆశపడిన మూర్తి వసుంధరలకు నిరాశ ఎదురైంది. భార్య పిల్లలతో ఇంతకాలంగా ఉంటున్న దేశాన్ని విడిచి రావటం కుదరని చెప్పేశారు. కనీసం తమ పిల్లల్ని చివరిసరిగా కూడా చూసుకోకుండానే మూర్తి ఆ తర్వాత వసుంధరలు కాలం చేశారు. తమ చివరి రోజుల్లో అన్నీ తానే కడుపున పుట్టకుండా కన్నబిడ్డలా ఆదరించిన లక్ష్మికి ఏదో ఒక ఏర్పాటు చేయాలని ఇంటిని తన పేరున తమలాగా పిల్లల ఆదరణకు నోచుకున్న వృద్ధులకు, తల్లిదండ్రులు లేని పిల్లలకు ఆశ్రయం కల్పించాలని ఊర్లో ఉన్న 10 ఎకరాల పొలంలో ఆశ్రమం ఏర్పాటు చేయవలసిందిగా వీలునామా రాసింది వసుంధర. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.